హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నప్పుడు మీకు టెన్షన్ వస్తుందా? రాత్రి బవళ్ళు నిద్ర పట్టడం లేదా? ఒక పేపర్ మీ డ్రీమ్స్ బళ్ళ కింద పడేస్తుందని అనిపిస్తుందా? ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నప్పుడే గుండె వేగంగా మోగుతుందా? చేతులు చెమటలు పట్టేస్తున్నాయా? నిద్ర పట్టడం లేదని ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఈ ప్రపంచంలో ఎవ్రీ స్టూడెంట్ ఒక పోరాట యోధుడు. కళ్ళు తెరిచే ప్రతి క్షణం ఒక అణుబాంబులా ఉంటుంది. అది పేలితే మన ఫ్యూచర్ ఖాళీ అవుతుందనిపిస్తుంది. చాలా మందికి ఇదే పరిస్థితి. మీకు ఒక నిజం చెప్తా, exam fear అనేది అబ్నార్మల్ కాదు, అది అబ్సల్యూట్లీ నార్మల్. మీకు టెన్షన్ వస్తుంది అంటే మీరు మీ భవిష్యత్తుపై సీరియస్గా ఉన్నారని అర్థం. మీరు ఎవరైనా టాపర్ అయి ఉండొచ్చు, లేదంటే ఓడిపోతున్న వారై ఉండొచ్చు. కానీ టెన్షన్ అన్నది అందరికీ కామన్. కానీ ఈ టెన్షన్ను మనం మన మీదికి కాదు, మన విజయం కోసమే వాడుకోవాలి. ఫియర్ను ఫ్యూల్గా మార్చాలి, నమ్మకాన్ని ఆయుధంగా చేసుకోవాలి. ఇప్పుడు వినండి, ఒక ఎగ్జామ్ మీ జీవితం నిర్ణయించిందని మీకు తెలుసా? ఇది ఒక చిన్న టెస్ట్ మాత్రమే. మీ జీవితంలో 1000 డోర్స్ ఉండబోతున్నాయి. ఈ ఒక్క డోర్ మూసిస్తే ఇంకో డోర్ తెరుచుకుంటుంది. ఆ డోర్ మీద మీ పేరు పెద్ద అక్షరాల్లో ఉండబోతుంది. కానీ అది మీరు గివ్ అప్ కాకపోతే మాత్రమే. Bill Gates, Albert Einstein, Elon Musk వీళ్ళంతా ఒక్క సమయంలో ఫెయిల్ అయ్యారు. అయినా వాళ్ళు గెలిచారు. ఎందుకంటే వాళ్ళు ఒక ఎగ్జామ్ని జీవితం అని అనుకోలేదు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఫలితం మీద కాదు, మీరు ఎంత సిన్సియర్లీ ప్రిపేర్ అవుతున్నారో దాని మీద ఫోకస్ పెట్టండి. వాళ్ళు ఏం చెప్తున్నారో కాదు, మీ చేతిలో ఉన్న సమయం ఏంటి, దానిని ఎలా వాడుకున్నారో అది ముఖ్యం. నోట్బుక్లో టైం టేబుల్ వేసుకొని గోడకి అతికేస్తే చాలు అని కాదు, ఆ టైం టేబుల్ ప్రకారం మీరు డైలీ ఫాలో అవుతున్నారా? ఇదే అసలైన ప్రశ్న. ఒక గంట కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత, చదివిన తర్వాత అది 4 గంటలు వేస్ట్ చేసేదానికంటే మంచిదే కదా మరి. రాత్రంతా నిద్రపోకుండా స్ట్రగుల్ అవ్వడమే డెడికేషన్ అనుకోకండి. ఒక మంచి నిద్ర మీ మెదడును రీఛార్జ్ చేస్తుంది. మీరు టాప్ మార్క్స్ కొట్టాలంటే మీ మెదడు ఫ్రెష్గా ఉండాలి. Specially avoid comparison. వాడెంతో చదివేస్తున్నాడు, నేనేం చదవడం లేదు, ఇలాంటి థాట్స్ మీ మైండ్ను పాయిజన్లా తినేస్తాయి. కంపేర్ చేయాల్సింది మీ ఎస్టర్డే వర్షన్తో, మీ టుడే వర్షన్ కాదు. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and stay focused.